మను దా దా. అన్నయ్య ఆడ్డా, అన్నయ్య వంక చూస్తున్నావు. అన్నయ్య అటు వెళ్తున్నాడు. దా దా, నేను ఆడతాను. దా దా. పెద్ద పెద్ద కళ్ళు వేసుకుంది. దా, నేను ఆడతాను. దా. అన్నయ్య రాడే, అన్నయ్య రాడు. దా దామా, రావాలి. ఇదిగో ఇటు చూడు మనా, ఇవ్వరా అనకన్నా. దా, ఇంక చూడ్డా చూపు అటే. నువ్వు రారా నాని, చూడ్డు ఇంకా నా వంక చూడ్డు. దా దా, ఇవి నాకు ఇవి దిండు, ఇవి దిండు, ఇవి దిండు. ఇవి. అయ్యబ్బా, అబ్బో అబ్బో. అన్నయ్య ఆడించాలి నిన్ను బాగాను. అన్నయ్య ఆడిస్తే చూడు, ఇప్పుడు వరకు చూసావు నా వంక అసలు? చూడాలి కదా. వెయ్యకపోతే చూడు. ఇంక చాలే మన. నా వంక చూడకుండా నాతో ఆడకుండా అన్నయ్యతో ఆడతావా? కూర్చుంటావా? Good boy.